వేదికపై ఉన్న డైరెక్టర్ తిరుపతి రెడ్డి సార్ గారికి, ప్రిన్సిపల్ భాస్కర్ సార్ గారికి, నాతోటి ఉపాధ్యాయ బృందానికి, విద్యార్థిని విద్యార్థులకు, ఆయమ్మలకు, విద్యార్థుల తల్లిదండ్రులకు అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా జనవరి ట్వంటీ సిక్స్ గణతంత్ర దినోత్సవం సందర్భంగా నిర్వహించిన ఆట పోటీల్లో గెలిచిన విద్యార్థిని విద్యార్థులందరికీ అభినందనలు, శుభాకాంక్షలు. అలాగే ఓడిపోయిన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు. ఎందుకంటే ఓటమి అనేది గెలుపుకి తొలిమెట్టు. నేను నాలుగు పాయింట్స్ చెప్పాలనుకుంటున్నాను. First rich persons, second drugs, third Arjuna award, fourth లక్ష్యం. మీరందరూ పుట్టుకతోనే ధనవంతులు, రిచ్ పర్సన్స్, అవునా కాదా? మా దగ్గర ఒక్క డబ్బు ఒక్క పైసా లేదు సార్, ఎందుకు మీరు ధనవంతులు అని అంటున్నారు అని అనుకుంటారు కదా. మీ దగ్గర ప్రస్తుతం four crore fifty lakh dollars ఉన్నాయి. ప్రతి ఒక్కరి దగ్గర four crore fifty lakh dollars ఉన్నాయి. మన మన కరెన్సీలో చెప్పాలంటే మూడు వందల ఇరవై కోట్లు మీ అందరి దగ్గర ఉన్నాయి. మా దగ్గర ఒక్క పైసా లేదు సార్, మీరు మూడు వందల ఇరవై కోట్లు అంటున్నారు అని అంటున్నారు కదా. దేవుడిచ్చిన దేహం, ఆ దేహంలో ఉన్న ప్రతి అంగాన్ని తీసి ప్రతి ఒక్క అంగాన్ని ఒక్కొక్క అవయవాన్ని వెలగడితే దాని వాల్యూ ఎంత అంటే మూడు వందల ఇరవై కోట్లు. ఆ దేవుడిచ్చిన దేహాన్ని మన లక్ష్యం చేరడం కోసం సద్వినియోగం చేసుకోండి. సెకండ్ పాయింట్ సెకండ్ పాయింట్ ఏం చెప్పిన? డ్రగ్స్. ఇప్పుడు నాకు నిజాయితీగా హ్యాండ్ రేజ్ చేస్తామని చెప్పాలి. ఎంతమంది నిజాయితీగా హ్యాండ్ రేజ్ చేస్తారు? నేను ఒక క్వశ్చన్ వేస్తా, నిజాయితీగా హ్యాండ్ రేజ్ చేయాలి, దాచొద్దు. ఓకే? రెండు గంటలు అంతకంటే ఎక్కువ ఎంతమంది మొబైల్ చూస్తారు? రెండు గంటలు అంతకంటే ఎక్కువ. మీరు ముందు ప్రామిస్ చేసిండ్రు నాకు నిజాయితీగా చెప్తామని. కొంతమంది చేతులే కనిపిస్తున్నాయి. రెండు గంటలు ఆ పైన ఎంతమంది మొబైల్ చూస్తారు?
ఎవరైతే హ్యాండ్స్ రేజ్ చేసిండ్రో వాళ్ళందరూ ఒక గ్రామ్ డ్రగ్స్ కొకైన్ తీసుకున్నట్టు. అరే మొబైల్ వాడితే డ్రగ్స్ ఎందుకు సంబంధం అనే కదా. రెండు గంటలు ఆ పైన మనం మొబైల్ చూస్తే ఎంతైతే మన బ్రెయిన్కు డ్యామేజ్ అవుతుందో, ఎంతైతే నష్టం జరుగుతుందో, రెండు గంటల మనం ఫోన్ చూస్తే కూడా మన బ్రెయిన్కు అంత నష్టం జరుగుతుంది. థర్డ్ పాయింట్ థర్డ్ పాయింట్ ఏం చెప్పిన? అర్జున అవార్డు. ఒక అమ్మాయి పేద కుటుంబంలో పుట్టింది. ఆ అమ్మాయిని అన్నారు అందరూ, ఆ అమ్మాయి ముఖం వికారంగా ఉంది, తల చిన్నగా ఉంది, చెవులు వికారంగా ఉన్నాయి, ఆ అమ్మాయిని వదిలించుకోమని అన్నారు. కొంతమంది అన్నారు ఆ అమ్మాయిని అనాథాశ్రమంలో వదిలేయమని. కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఆ అమ్మాయిని కంటికి రెప్పలా కాపాడుకున్నారు. ఆ అమ్మాయే ప్రస్తుతం అర్జున అవార్డు జనవరి సెవెంటీన్త్ రోజు శుక్రవారం, అంటే లక్ష్మి, ఆ అమ్మాయి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా అర్జున అవార్డు ఆ అందుకున్నది. ఆ అమ్మాయి ఎవరంటే మన తెలంగాణ ముద్దు బిడ్డ దీప్తి జీవాంజి. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం కెలాడ అనే ఒక గ్రామం నుంచి పుట్టి, ఆ కల్లెడ అనే గ్రామం నుంచి ఆ అమ్మాయి ప్యారిస్ ఒలింపిక్స్లో కాంస్య పతకం గెలిచింది. అంతేకాకుండా ప్రపంచ ఛాంపియన్గా నిలిచి మనందరినీ సంతోషపెట్టింది. మన తిరంగా జెండాను రెపరెపలాడించింది. మన తెలంగాణకు గర్వకారణం దీప్తి జీవాంజి. ఫోర్త్ పాయింట్, లక్ష్యం. మీకంటూ లక్ష్యం ఉంటే మీ లక్ష్యం కోసం పనిచేస్తారు. మీకంటూ లక్ష్యం లేకపోతే లక్ష్యం ఉన్న వాళ్ళ గురించి పనిచేస్తారు. మీకంటూ లక్ష్యం ఉంటే మీ సమయాన్ని మీరు వాడుకుంటారు. మీకంటూ లక్ష్యం లేకపోతే లక్ష్యం ఉన్నవాడు మీ సమయాన్ని వాడుకుంటాడు. మీకంటూ లక్ష్యం ఉంటే మీ బ్రెయిన్ మీ మీరు వాడుకుంటారు. మీకంటూ లక్ష్యం లేకపోతే లక్ష్యం ఉన్నవాడు మీ బ్రెయిన్ని వాడుకుంటారు. ఒక మాటలో చెప్పాలంటే లక్ష్యం ఉంటే లీడర్ అవుతావు, లక్ష్యం లేకపోతే లేబర్ అవుతావు. అయితే మీరు లీడర్ అవుతారా లే లేబర్ అవుతారా? Leader, labour. Always be a leader, not a labour. మరోసారి మీకు అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.